టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి Nara Bhuvaneswari ఈ రోజు నుంచి మూడు రోజులు తిరుపతి జిల్లాలో పర్యటించనున్నారు. Nara Bhuvaneswari ఇవాళ తిరుపతికి చేరుకున్నారు. ఇరవై నాలుగున తిరుమలకు వెళ్లి శ్రీవారి దర్శనానంతరం నారావారిపల్లికి వెళ్లనున్నారు. నారావారిపల్లిలో కులదైవం నాగాలమ్మకు, గ్రామదేవత దొడ్డి గంగమ్మకు పూజలు చేయనున్నారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహానికి చంద్రబాబు తల్లిదండ్రులు నారా ఖర్జూరపు నాయుడు, అమ్మనమ్మల సమాధులకు నివాళులర్పిస్తారు. ఇరవై ఐదున చంద్రగిరిలో మహిళలతో జరిగే నిజం గెలవాలి తొలి బహిరంగ సభలో Nara Bhuvaneswari పాల్గొంటారు. ఈ మేరకు ఆమె పర్యటన విజయవంతం చేసేందుకు టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్ పులివర్తి నాని విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆ రోజు యువగళం నారా లోకేష్ గారు ఏ విధంగా చిత్తూరు జిల్లాలో, చిత్తూరు పార్లమెంట్ లో కుప్పం నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసి ఆ రోజు ఏ విధంగా చేశారో, ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గం నుంచి కూడా భువనేశ్వరమ్మ గారు చేయటం మా చంద్రగిరి నియోజకవర్గం తరపున, అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ తరపున కూడా మాకు అదృష్టం కూడా భావిస్తా ఉన్నాం. ఈ సభని దిగ్విజయం చేస్తాం. దిగ్విజయం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి, చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గం సంబంధించి అందరికి కూడా నిజం గెలవాలనే ఉద్దేశంలో ఉండే వివరణ మేడం గారి ద్వారా కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ సభని ఇక్కడున్న చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకందరూ కూడా మీడియా ద్వారా మహిళా సోదర మండలందరూ మహిళా సభను సక్సెస్ చేయాలి. ఆమె గారి యొక్క వస్తున్న ఈ చనిపోయినటువంటి వ్యక్తులను పరామర్శకు కూడా వస్తున్నారు. ఎక్కడెక్కడ చనిపోయారో వాళ్ళని కూడా పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కూడా పరామర్శించేది కూడా మొదటి ప్రోగ్రాం. దాని తర్వాత సభ ఉంటుంది కాబట్టి ఆ పరామర్శ కార్యంలో కూడా మీడియా సోదరులు కూడా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పాల్గొనాలని కూడా మీరు కోరుకుంటూ ఈ ఈ దీనిని ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీకి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ, అచ్చెన్నాయుడు గారికి కూడా నాకు ఈ అవకాశం ఈ సభను నిర్వహించేదానికి ఇచ్చినట్టు అందరికీ.